కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం ఢిల్లీలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అత్యధిక సీట్లు గెలుచుకొని 25 ఏళ్ల తర్వాత అధికారం చేపట్టింది. 48 స్థానాల్లో విజయడంకా మోగించారు. ఈ విజయాన్ని పురస్కరించుకుని ఆదోనిలో ఎమ్మెల్యే పార్థసారథి ఆధ్వర్యంలో భీమా సర్కిల్ వద్ద బీజేపీ నాయకులు, కార్యకర్తలు డప్పులతో నృత్యాలు చేస్తూ, బాణాసంచా పేలుస్తూ, మిఠాయిలు పంచుకొని ఘనంగా సంబరాలు చేసుకున్నారు. ఆదోనిని అవినీతి లేని ఊరుగా మారుస్తానని ఎమ్మెల్యే పార్థసారథి ధీమా వ్యక్తం చేశారు. గత 8 నెలలు కేవలం ట్రైలర్ మాత్రమే, అసలైన ముసళ్ల పండుగ ముందుందని హెచ్చరించారు. ఢిల్లీలో బీజేపీ ఘన విజయం సాధించడం దేశవ్యాప్తంగా సంబరాలు తెచ్చిందని, భారతదేశంలో 75% బీజేపీ గెలుపొందడం గర్వించదగ్గ విషయమని తెలిపారు. అదేవిధంగా, తన ఎమ్మెల్యే పదవి చేపట్టిన తర్వాత గూండాలు, రౌడీలు, కబ్జాదారులు ఎక్కడికి పోయారని ప్రశ్నిస్తున్నారు. అవినీతిని పూర్తిగా బట్టబయలు చేస్తామని స్పష్టం చేశారు ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి.
భారతదేశానికి సుదినం. సుదీర్ఘమైనటువంటి పోరాటం తర్వాత, 27 సంవత్సరాల పోరాటం తర్వాత భారతదేశానికి తలమానికమైనటువంటి ఢిల్లీ గడ్డపై కాషాయ జెండా ఎగురేయడం ఈరోజు చారిత్రాత్మకం. అయ్యా, ఒకసారి ఆలోచన చేయండి. భారతీయ జనతా పార్టీ అక్కడ లేదన్నారు, భారతీయ జనతా పార్టీ ఇంకా గెలవదన్నారు, భారతీయ జనతా పార్టీ భారతదేశంలో కుదరదన్నారు. ఈ రోజు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు ఢిల్లీ విజయం తరువాత భారతదేశంలో ఉన్నటువంటి 75% భూభాగాన్ని భారతీయ జనతా పార్టీ పాలిస్తా ఉందంటే ఆలోచన చేయండి. ఇన్ని రాష్ట్రాలు, ఇంతమంది ముఖ్యమంత్రులు, 1400 మందికి పైగా ఎమ్మెల్యేలు, 243 మంది ఎంపీలు, మంత్రులు, ఇంత గవర్నర్లు. చాలా మంది మమ్మల్ని విమర్శిస్తా ఉంటారు, నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. భారతీయ జనతా పార్టీ అంటే మైనారిటీలు వ్యతిరేకమని, భారతీయ జనతా పార్టీ అంటే మైనారిటీలకు మంచి చెయ్యదని, భారతీయ జనతా పార్టీ అంటే అందరి పార్టీ కాదని ఎంతో మంది నోటికొచ్చినట్లు మాట్లాడినారు. వాళ్ళకందరికీ చంప చెళ్ళు మనిపించేలాగా ఈ రోజు ఢిల్లీలో మేము చూపించినటువంటి విజయం ఒక పెద్ద చారిత్రాత్మకమైన. ఇంకొక విషయం కూడా మీకు తెలియాలి. నేను ఏ నియోజకవర్గంలో ఎక్కువగా తిరిగానో అక్కడ ఎక్కువగా జామా మసీదు గాని, కాలా మసీదు గాని, పెద్ద పెద్ద మసీదులు ఉన్న ప్రాంతం ఛాలెంజింగ్ గా మాకు ఇచ్చారు. అక్కడ వెళ్ళి గెలిపించండి. ఆదోనిలో మీరు ఏ విధంగా అన్ని మతాలని, అన్ని కులాలని జాగ్రత్తగా చూసుకుంటున్నారో, ఏ విధంగా ఆదోనిలో మీరు అత్యధికంగా ముస్లిమ్స్ ఉన్నప్పటికీ కూడా గెలిచినారో, అదే ఫార్ములాని ఇక్కడ కూడా పెట్టండి. ఇక్కడ కూడా ఢిల్లీలో అత్యధికంగా ముస్లిమ్స్ ఉన్న ప్రాంతాలు గెలవాల్సింది అని చెప్తే, నేను ఎంతో మంది ముస్లిం యువకులను తీసుకెళ్లి ఢిల్లీలో ప్రచారం చేశాను. మసీదులకు వెళ్ళాం, ప్రార్థనలకు వెళ్ళాం, వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాం. భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా హిందువులతో ఉంటూనే ముస్లిమ్స్ కు వ్యతిరేకం కాదు, క్రిస్టియన్లకు వ్యతిరేకం కాదు, అందరినీ అభివృద్ధి చేసే పార్టీ భారతదేశంలో ఏదైనా ఉందంటే, అందరి గురించి ఆలోచన చేసే పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ అని నేను వాళ్లకు నచ్చజెప్పినాను. పెద్ద ఎత్తున మీరు ఈరోజు ఢిల్లీ ఎన్నికలు చూడండి, ఎక్కడెక్కడైతే ముస్లిమ్స్ అత్యధికంగా ఉన్న నియోజకవర్గాల్లో అన్నింటిలో భారతీయ జనతా పార్టీ అతి పెద్ద మెజారిటీతో గెలిచిందంటే ఈరోజు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఈ రోజు అవినీతికి వ్యతిరేకంగా ఈ రోజు మీరు ఆలోచన చేశారు. ఢిల్లీలో ఒకసారి ఆలోచన చేయండి, కేజ్రీవాల్ అనే వ్యక్తి నేను అవినీతి చెయ్యను, నిస్వార్థంగా బతుకుతానని చెప్తే ఆయనకు ప్రజలు ఓటేసినారు. ఓటేసి పెద్ద పెద్ద కుంభకోణాలు జరిగితే, పెద్ద పెద్ద దుర్మార్గమైన పనులు చేస్తూ ఉంటే ఓర్వలేక ఈ రోజు ఆయన్ని చిత్తు చిత్తుగా ఓడించారు. సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కూడా ఎమ్మెల్యేగా గెలవలేని దుస్థితికి చేరుకున్నాడంటే ఎంత దారుణం ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా ఆదోనిలో ఉండంగా కేవలం అభివృద్ధి తప్ప ఇంకొకటి ఉండే అవకాశమే లేదు. ఈ ఒక్కరోజు ఆలోచన చేయండి. ఈయన చాలా మంది అడుగుతారు, 8 నెలల్లో ఏం జరిగింది అని అంటున్నారు. 8 నెలల్లో ఊరు ప్రశాంతంగా ఉందా లేదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఊర్లో ఉన్న రౌడీలంతా ఏమైనారు? ఊర్లో ఉన్న గూండాలంతా ఏమైనారు? ఊర్లో ఉన్న కబ్జాదారులు ఎక్కడా? ఎవడైనా తేడా చేస్తే, ఎవడైనా గూండాగిరి చేస్తే తోలు తీస్తానని. రెండవది మరీ ముఖ్యంగా చెప్తా ఉన్నా, ఈ రోజు ప్రజల సమక్షంలో కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, ఆదోనిని అవినీతి లేనటువంటి ఊరుగా మార్చి తీరుస్తా.
రావు. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఆంధ్రప్రదేశ్ లోని 175 నియోజకవర్గాల్లో ఏదైనా నియోజకవర్గంలో అవినీతి లేనిది ఉందంటే అది ఒక్క ఆదోని మాత్రమే అని మీకు చెప్తా ఉన్నా. మీరు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళండి, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి, ఇంకో ఆఫీస్కి వెళ్ళండి, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళండి, ఇంకొక చోటికి వెళ్ళండి, ఎవరైనా సరే మీ దగ్గర లంచం అడిగితే, ఎవరైనా సరే వాళ్ళు పని చేయడానికి డబ్బులు అడిగితే నాకు చెప్పండి, ఊరిలో ఉండడానికి వీల్లేదని చెప్తా ఉన్నా. ప్రభుత్వ ఆఫీసులన్నీ కూడా ప్రజల కోసం మాత్రమే ఉన్నాయి. ప్రభుత్వ ఆఫీసుల్లో అంతా ప్రజలకు సరైన సేవలు అంది తీరాల్సిందే. అవినీతి లేని ఆదోనిని నిర్మించి తీరుతానని మీకందరికీ కూడా ప్రతిజ్ఞ చేస్తా ఉన్నా. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూసింది కేవలం 8 నెలల ట్రైలర్ మాత్రమే. ఇంకా 4 సంవత్సరాల సమయం ఉంది. 4 సంవత్సరాల్లో అద్భుతాలు జరుగుతాయి. 4 సంవత్సరాల్లో ప్రజలు మరింత సంతోషంగా ఉంటారు. 4 సంవత్సరాల్లో ఊరు అభివృద్ధి చెందుతుంది. 4 సంవత్సరాల్లో అందరూ ఆదోని వైపున చూస్తారు. ఆదోని బ్రాండ్ బిల్డ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఎవరెవరైతే నిన్నటి దాకా ఆదోని మంచి ఊరు కాదు, ఎక్కడన్నా పోయి బతుకుదాం, ఆదోనిలో పొలాలొద్దు ఎక్కడన్నా కొనుక్కుందాం, ఆదోనిలో ఆస్తులొద్దు కబ్జాలు అవుతాయి అనుకున్న వాళ్ళందరూ కూడా 5 ఏళ్ల సమయంలో ఆదోని మంచి ఊరంట, అక్కడికి పోయి ఉందాం, అక్కడ కాపురం పెడదాం, అక్కడే బతుకుదాం అనే దిశగా తీసుకొని వస్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు, కుంభకోణాల మీద కుంభకోణాలని బయటకు తీస్తా ఉన్నాం. ఎవడు తప్పించుకోలేడు. మేము ఎప్పుడో చేశాం కదా, ఆధారాలు లేవు కదా. ఒకడు అంటాడు ఆధారాలు చూపించు అంటాడు. అరే చూపిస్తా ఉన్నా, నీతో పాటుగా అందరికీ సినిమా చూపిస్తా, ఏ మొహమాటమే లేదు. ఆలోచన చేసుకోండి. నా లెక్కలో 100 మంది ఉన్నారు. 100 మందిలో చిన్న గ్రూపును మాత్రమే బయట పెట్టాను. ఇంతటితో అయిపోదు. అక్రమాలు చేసిన 10 ఏళ్లుగా ఎవడెవడైతే ప్రజలను ఇబ్బంది పెట్టినాడో, 10 ఏళ్లుగా ఎవడెవడైతే ప్రజల ఆస్తుల్ని దోచుకున్నాడో, చివరికి ఎవడెవడి డబ్బులనైతే కొట్టేశాడో వాడిని ఎవడిని వదిలేది లేదు. చట్టబద్ధంగా శిక్షిస్తామని మీ అందరికీ కూడా నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. అనుకుంటారేమో పేపర్లు రాస్తే సరిపోతుందా, కలెక్టర్కి ఇస్తే సరిపోతుందా, ఇంకోటి చేస్తే సరిపోతుందా అంటే ఇది ఓన్లీ ట్రైలర్ మాత్రమే. ముందుంది క్రోకడైల్ ఫెస్టివల్ అని స్పష్టంగా చెప్తా ఉన్నా. ముందుంది, ముందుంది.
ముందుంది ముందుంది ముసళ్ళ పండగ, ఎవడు తప్పించుకోలేడు. ఆదోని అందరి కంటే, అన్ని ఊర్ల కంటే సురక్షితమైన ప్రాంతం. ఆదోని గడ్డ మీద ఉన్న నాకు, ఆదోని గడ్డ మీద బతుకుతున్న మీ అందరికీ, ఆదోని నీళ్లు తాగుతున్నందుకు, ఆదోని గడ్డ మీద గాలి పీల్చుకున్నందుకు కూడా జీవిత కాలం రుణపడి ఉంటానని మీకందరికీ కూడా హామీ ఇస్తా. ఎవడు ఆపలేరు, ఎవడికి అన్యాయం జరగదు కాక జరగదు. ఎవడికి అన్యాయం జరిగితే ప్రాణాలకు తెగించి నేను మొదట ఉంటా, తర్వాత ఎవడొస్తాడో చూసుకుంటా. మీ ఆశీర్వాదం చాలా గొప్పది. మీ ఆశీర్వాదంతో ఇంతవాణ్ణైనా, మీ ఆశీర్వాద బలంతో ఎక్కడ పని చెబితే అక్కడ పోయి పని చేస్తా ఉన్నా, మీ ఆశీర్వాద బలంతో ఢిల్లీకి వెళ్ళి పనిచేసిన, ఎక్కడ పోయినా విజయమే. మీ ఆశీర్వాద బలం చాలా గొప్పది. దయచేసి మరొక్కసారి రెండు చేతులు ఎత్తి నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ చేతులెత్తి వేడుకుంటున్నాను. నమస్కారం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.